బేతంచెర్ల మండల పరిధిలోని బుక్కాపురం గ్రామంలో సర్పంచ్ తలారి నాగరాజు ఆధ్వర్యంలో మంగళవారం సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా నియోజకవర్గ ఎమ్మెల్యే కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి పాల్గొన్నారు. స్థానిక సర్పంచ్ తలారి నాగరాజుతో కలిసి ఎమ్మెల్యే కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి ఇంటింటా తిరిగి సంవత్సర కాలంలో ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలను వివరించారు. ఆగస్టు పదహైదు నుండి రాష్ట్రంలో మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం అందుబాటులోకి వస్తుందని తెలిపారు. గ్రామంలోని మహిళలు సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తెచ్చారు. గ్రామంలో సమస్యలను తక్షణమే పరిష్కరించాలని సంబంధిత అధికారులకు ఎమ్మెల్యే కోట్ల ఆదేశించారు. అనంతరం ఎమ్మెల్యే కోట్ల సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా గ్రామంలో ఇంటింటా వెళ్లి రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చేస్తున్న పనులను గురించి, జరుగుతున్న అభివృద్ధి గురించి, సంక్షేమ ఫలాలను గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ ఎల్లనాగయ్య, ఉప సర్పంచ్ లక్ష్మీదేవి, టీడీపీ నేతలు వర్ధన్ రెడ్డి, ఎరకల చెరువు శివ, సీనియర్ నాయకుడు పోలూరు రాఘవరెడ్డి, భీమేష్ రెడ్డి, స్థానిక టీడీపీ నాయకులు లక్ష్మణ, బలరాముడు, చెన్నయ్య, కృష్ణుడు, నాగరాజు, పులి రాజు, వెంకటేశ్వర్లు, రాజుపులి, వార్డు మెంబర్స్ వరలక్ష్మి, మమత, లక్ష్మీదేవి, రాజయ్య, మండల టీడీపీ నాయకులు ఉన్నం చంద్రశేఖర్, టైలర్ రాముడు, రవీంద్ర నాయక్, ఉన్నం సుధాకర్, శ్రీరాములు అధిక సంఖ్యలో గ్రామంలోని టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అమ్మా,
చెప్పినారు చెప్పినారులేమ్మా.
నా మీకు వచ్చేది బస్ ఫ్రీ. తర్వాత అన్నదాత సుఖీభవ ఇరవై వేలు వస్తాయి, రైతులకు ఇరవై వేలు వస్తాయి. అన్నదాత సుఖీభవ బస్సు ఫ్రీ. అన్నీ పేరు మీరు చెప్పిన మాట
వచ్చే బస్సు ఫ్రీ, అన్నదాత సుఖీ భవ, అవి కూడా ఇరవై వేలు పడతాయి.
ఇరవై పడతాయి. పిల్లలు పడతాయి, పింఛన్ వస్తుంది, గ్యాస్ వస్తుంది, నీళ్ళు వస్తున్నాయి.
మీకు అందరికి బాగా వస్తున్నాయి ఇప్పుడు. కొన్ని నీళ్ళ సమస్య
ఇప్పుడు వచ్చే జల్దీ వచ్చింది,
మిషన్ వచ్చింది, జేసీబీ మిషన్ వచ్చింది. అంత లోపల కావాలంటే పైప్ లైన్ వేసినారు, నీళ్ళు వేయలేదు, నీళ్ళు వేయలేదు, కనెక్షన్ వేసినారు, కనెక్షన్ వేయలేదు.
చాలా శాంక్షన్ శాంక్షన్ చాలా జేజే ఉంది. ఏ శాంక్షన్ వన్ వీక్లో అయిపోతుంది, వన్ వీక్లో అయిపోతుంది, వన్ వీక్లో అన్ని ఇట్లా చెప్పు. జేజే ఉందిగా మీకు ఇప్పుడు వచ్చింది జేజే.
ఇంకా రాలేదు సార్. అలా పైప్ లైన్ అన్నీ వేసినారు కానీ నీళ్ళు
నెక్స్ట్ ఇస్తారు.
డబ్బులు వస్తాయా పిల్లలకు? ఏమ్మా, పిల్లలకు డబ్బులు వస్తాయి. ఈ పాప మీకమ్మా? మీకమ్మా?
పడతారు ఐదు రోజుల.
సరే, నీళ్ళు వస్తాయి, వస్తాయి. లేదా జేజీ మీద వస్తాయి, నీళ్ళు శాంక్షన్ వచ్చే వచ్చే వారం వస్తుంది. జేజీ అంటే మన మంచి నీళ్ళు వస్తాయి, ప్యూర్ నీళ్ళు వస్తాయి, వచ్చే వారం వస్తాయి అందరికీ. ఏ సెక్రటరీ,
ఐదు రోజులు పడతాలే, ఐదు ఆరు రోజులు పడతాయి.
ఏ క్లాసు? ఏ సెక్రటరీ, ఏ సెక్రటరీ.
సార్, ఏదమ్మా?
కాదు, తల్లి
తల్లికి వందనం సార్, ఒక ఫైవ్ డేస్లో పడతాయి సార్. అందరికీ శాంక్షన్ అయినాయి సార్. ఎలిజిబుల్ ఎవరు లేరు సార్. ఈ ముసలాకి పింఛన్ శాంక్షన్ అయింది సార్. అమౌంట్ క్రెడిట్ అయింది.
అయింది. గవర్నమెంట్ ఓ రోజు డేట్ ఇచ్చి అందరికి ఓ రోజు కొత్త పింఛన్ వాళ్ళకి ఓ రోజు ఇస్తారు.
ఐదు మంది కదా సార్?
ఆ, ఏమన్నా
ఐదు మంది. ఏ కేరా ఏ
రామయ్య తెలుగురా.
అడుగుపోమ్మా మంజులా.
చెప్పమ్మా. ఏ అమ్మ పడింది. ఏ క్లాసు? ఏ క్లాసు?
తల్లి వందనం అన్నా.
ఐదా? పడింది.
సార్, ఫస్ట్ క్లాస్ ఖచ్చితంగా పడినాయి సార్ అందరికి. ఎన్నో క్లాస్ మీ పాప?
ఐదు, ఐదు.
ఐదో క్లాస్ సార్. సార్, ఈ వన్ వన్ వీక్లో పడతాయి సార్. ప్రతి ఒక్కరికి మామూలుగా రెండు లిస్ట్ వచ్చింది సార్.
అందరు పడతాయమ్మా, అందరు పడతాయి.
డే బై డే పడుతున్నాయి సార్.
పట్టుకొని ఇటు తిరగమ్మా.
Okay sir.
ఏ కాదులే.
Okay sir.
వాళ్ళకి వచ్చింది సార్, వచ్చింది.
అదే ఇప్పుడు అడగరు.